హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయ లగేజ్ సర్దుకొని వెళ్ళిపోబోతూ అవని తన బిడ్డ కోసం రాసుకున్న పుస్తకం తీసుకొని ఆ పుస్తకం చూస్తూ ఇక వెంటనే అవని శ్రీధర్ ఉన్న ఫోటో తీసుకొని, మీరు నా కన్న తల్లిదండ్రులు కాకపోయినా అలాగే చూసుకున్నారు, నేను ఇంటి నుంచి బయటికి పోకుండా కాపాడుకున్నారు. కానీ ఈ రోజు జరిగిన దానికి పెద్దమ్మ గారు అయ్యగారు నన్ను క్షమించరు. ఇక మీరు నన్ను అడ్డుకోలేరు. మీరు మీ పాపతో తిరిగి వచ్చే సమయానికి నా మొహం నేను చూపించకూడదు అని అమ్మగారు ఆజ్ఞాపించారు. అందుకే నేను ఈ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకున్నాను. ఇక జీవితంలో మీకు కనిపించను అని అనుకుంటూ ఇక ఆ ఫోటో చూస్తూ చాలా బాధపడుతూ అక్షయ ఆ ఫోటో అక్కడ పెట్టేసి ఇక ఇంటి నుంచి బయటికి వెళ్తూ ఉంటుంది. అంతలో అవనీశేఖర్ చాలా సంతోషంగా కారులో ఇంటికి వస్తూ ఉంటారు. ఇక అక్షయ అలా నడుస్తూ వెళ్తూ ఉండగా పుట్టలో ఉన్న దైవ సర్పం కూడా అక్షయాన్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉండగా అంతలో దారిలో అమ్మవారి విగ్రహం కనిపించడంతో వెంటనే అక్షయ అక్కడికి వెళ్ళి, నాకు ఆశ్రయం ఇచ్చిన ఆ ఇంటికి, నాకు అన్నం పెట్టిన ఆ మనుషులకు మంచి చేయాలి అనుకుని ఔషధాన్ని తయారు చేసి ఇచ్చాను. అది విషంగా ఎలా మారిందో నాకు తెలియదు, నీకే తెలియాలి. నా తప్పు లేకపోయినా నా మీద నింద పడింది. అందుకు అందరూ నన్ను నానా మాటలు అన్నారు. రాధాకృష్ణ గారికి ఎటువంటి ప్రాణాపాయం లేకుండా నువ్వే కాపాడు తల్లి. ఆయన నిండు నూరేళ్లు క్షేమంగా ఉండాలి. ఆయనకి ఏదైనా అయింది అంటే నా వల్ల అవని మేడంకి మాట వస్తుంది. అందుకే రాధాకృష్ణ గారికి ఎటువంటి ప్రాణహాని జరగకూడదు. నా వల్ల ఆ ఇంట్లో వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు. ఆ కుటుంబం బాగుండాలి అంటే నేను ఆ ఇంట్లో ఉండకూడదు. అందుకే ఎవరికి కనిపించకుండా నేను ఈ సిటీ వదిలి వెళ్ళిపోతున్నాను. అవని మేడం వాళ్ళకి నా గురించి తెలిసిందంటే నన్ను వెతుకుతారు. అందుకే ఎవరికి కనపడకుండా దూరంగా వెళ్ళిపోతాను. నారాయణ తాతయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళకూడదు. నేను మంచి నిర్ణయం తీసుకున్నానని అనుకుంటున్నాను. ఆ తర్వాత నన్ను ఏం చేయాలి అనుకుంటున్నావో అంతా నీ ఇష్టం తల్లి అని అక్షయ అమ్మవారి ముందు ఇవన్నీ చెప్పుకుంటూ దండం పెట్టుకుంటూ ఉండగా ఇక దైవ సర్పం కూడా అక్కడే ఆగి అక్షయ మాటలన్నీ కూడా వింటూ ఉంటుంది. ఇక అక్షయ దండం పెట్టుకుని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు స్వామీజీ గారు గుళ్ళోనే హోమం జరిగిన ప్రదేశంలో కళ్ళు మూసుకుని కూర్చొని, ఇప్పుడు వరకు జరిగింది వేరు, ఇక మీదట జరగబోయేది వేరు. ఏం జరిగినా నీ ఆజ్ఞ లేకుండా జరగదు. ఎలా జరిగినా అంతా నీ చిత్తమే. ఇంతకాలం కడుపు కోతని అనుభవించిన అవనికి ఇప్పుడు ఊరట లభించింది. ఆమె గుండె మంటలు ఇప్పుడు చల్లారాయి. అవని శేఖర్ల మధ్య ఇప్పటి వరకు అనుభవించిన బాధని మర్చిపోయేలా అద్భుతమైన గౌరవం దక్కేలా చేయి. మున్ముందు తల్లి బిడ్డల మధ్య ఎటువంటి ఎడబాటు రాకుండా దీవించు అని గురువు గారు తన మనసులోనే అనుకుంటూ పరమేశ్వరుడి దగ్గర వేడుకుంటూ వెంటనే ఇక బయలుదేరదామా అని శిష్యుడితో అంటూ ఉండగా, గురువుగారు ఒక చిన్న సందేహం. అవని గారికి అక్షయ తమ కూతురు అని నిజం తెలిసిపోవడంతో పాటు అమ్మ అని పిలిపించుకుంటే ఎటువంటి గండం దరిచేరదని కూడా తెలిసిపోయింది. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇక మీదట అక్షయకు అమ్మవారి రక్షణ ఉంటుంది అంటారా అని శిష్యుడు అడుగుతుండగా ఇక మరోవైపు అక్షయ రోడ్డు మీద సంచి తీసుకుని నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక మరో శిష్యుడు కూడా, మన వాడు అడిగిన సందేహమే నాకు ఉంది గురువు గారు. అక్షయ ఎన్ని రోజులు ఒంటరిది కాబట్టి అమ్మవారు చూసుకుంది. ఇప్పుడు అక్షయకు అమ్మ, నాన్న, తాతయ్య పెద్ద కుటుంబమే అండగా ఉండబోతుంది. ఇలాంటి సమయంలో కూడా అమ్మవారు అక్షయకు కవచంలా అమ్మలా ఉంటుందా? అక్షయకు ఇక కష్టాలు తప్పినట్టేనా? చెప్పండి గురువు గారు అని శిష్యుడు అడుగుతూ ఉండగా, బిడ్డలు తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు ఆ బిడ్డలకు ఎటువంటి కష్ట నష్టాలు రాకుండా వారే చూసుకుంటారు. ఆదరణ దగ్గర నుంచి పిల్లల బాధ్యతను తల్లిదండ్రులే చూసుకుంటారు. ఎండబడినప్పుడు నీడవుతారు. సర్వం వారే అవుతారు. సర్వస్వం బిడ్డలకి అంకితం అవుతారు. కాబట్టి అక్షయకు అమ్మవారి రక్షణ కంటే అమ్మ సంరక్షణ ఎక్కువ ఉంటుంది. అక్షయ జననం ఒక లోక కళ్యాణం. అక్షయ అమ్మవారి అంశతో పుట్టినప్పటికీ కష్టాలు ఉండవని అనుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి జీవికి ఏదో ఒక రూపంలో ఏదో ఒక వైపు నుంచి కష్టమో ప్రమాదమో పొంచి ఉంటుంది. అమ్మా నాన్నల దగ్గర ఉన్నప్పటికీ అవసరమైన సమయంలో అమ్మవారు అక్షయకు అండగా నిలబడుతుంది. ఇంతకాలానికి అమ్మవారు తల్లి బిడ్డల్ని కలిపింది అన్న సంతోషం ఒకవైపు ఉన్నా అక్షయకి కొత్తగా ఎలాంటి సమస్యలు రాబోతున్నాయో అన్న కంగారు మరోవైపు ఉంది అని గురువు గారు శిష్యుడితో చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు నిహారిక కిట్టును తీసుకొని కారులో చాలా స్పీడ్ గా పోనిస్తూ ఉండగా, ఇదిగో బంగారం, ఇంత స్పీడ్ గా పోనిస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు బంగారం అని అడుగుతూ ఉంటాడు. షో, నువ్వు సైలెంట్ గా కూర్చో అని చెప్తూ చాలా స్పీడ్ గా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఇందా నుంచి నేను సైలెంట్ గా కూర్చున్నాను, నువ్వే చాలా వైలెంట్ గా ఉన్నావు అని కిట్టు అంటూ ఉంటాడు. మరోవైపు గురువు గారు దైవలీలలో ఎలా ఉంటాయో మనం అంత సులభంగా అంచనా వేయలేం. ఆ కుటుంబం సంతోషంగా ఉండాలి, అందులో అక్షయ ఉండాలి, అంతవరకే మనం కోరుకోగలం, మిగిలినంతా అమ్మవారే చూసుకుంటారు అని చెప్తూ ఇక గుళ్ళో దేవునికి దండం పెట్టుకొని శిష్యుల్ని తీసుకొని గురువు గారు అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటారు. మరోవైపు అక్షయ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ, ఈ రోజు అవని మేడం వాళ్ళు వాళ్ళ కూతుర్ని అందరి ముందుకు తీసుకుని వస్తా అన్నారు. మీ పాపని అందరికంటే ముందు నాకే చూపించండి మేడం అని నేనే రాత్రి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగాను. కానీ ఇప్పుడు వాళ్ళ పాపని చూసే అదృష్టం నాకు లేకుండా పోయింది అని అనుకుంటూ ఇక అక్షయ అలా రోడ్డు మీద వస్తూ ఉండగా అంతలో అదే సమయానికి అవని ఒక షాప్ లోంచి స్వీట్ బాక్స్ తీసుకుని బయటకు వస్తూ ఉండగా, ఏమైంది అవని, అర్జెంట్ గా ఇంటికి పదా అన్నావు, కానీ దారిలో ఆపి ఈ స్వీట్ బాక్స్ తీసుకున్నావు అని శ్రీకర్ అడుగుతుండగా, అయ్యో బాబా, ఏదైనా శుభవార్తని చెప్పుకునేటప్పుడైనా ఏదైనా శుభకార్యం చేసుకున్నప్పుడైనా స్వీట్స్ ఇచ్చి అందరి నోటిని తీపి చేస్తాం కదా, అందుకే మన బిడ్డ గురించి అందరికీ చెప్పి స్వీట్స్ తినిపించాలి కదా అని అవని అంటూ ఉండగా అంతలో అక్షయ వీళ్ళిద్దరిని చూసి షాక్ అయిపోతూ వెంటనే కారు చాటుకు వెళ్లి దాక్కుని వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటుంది. ఇక అవని అక్షయ మన కూతురు అని చెప్పగానే ముందు అందరూ షాక్ అయిపోతారు, తర్వాత ఆనందపడిపోతారు అని అవని శేఖర్తో అంటూ ఉండగా ఇక వాళ్ళ మాటలు వినిపించక అక్షయ మేడం వాళ్ళకి నేను అస్సలు కనిపించకూడదు అని అనుకుంటూ ఉంటుంది. అవునవని, ఈ శుభవార్త అయితే అమ్మ వాళ్ళ పల్లెటూరులో ఏరువాకలు జాతరలు జనాల కంటే ఎక్కువ ఆనందాన్నిస్తాయి అని శేఖర్ అంటూ ఉండగా, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు, కానీ ఇద్దరు మొహాలు అయితే ఆనందంతో వెలిగిపోతున్నాయి. బహుశా కూతురు విషయం అయి ఉంటుందేమో, కూతురుని తీసుకుని వస్తామన్నారు కదా, కూతురు కార్లో ఉందేమో అని అనుకుంటూ అక్షయ అలాగే చూస్తూ ఉండగా అంతలో అవని శిఖర్ కార్ దగ్గరికి వెళ్ళి కార్ ఎక్కబోతూ ఇక అవని అక్షయం చూసి అరే అక్షయ అని పిలుస్తూ కారు దగ్గరికి వస్తూ ఉండగా ఇక అక్షయ చూసి షాక్ అయిపోయి మేడం కి కనిపించకూడదు అనుకుంటే కనబడిపోయాను, నన్ను వెనక్కి తీసుకెళ్లిపోతారు, ఇప్పుడు ఎలా అని అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ అక్కడ ఉన్న చెట్టు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్లి దాని చాటున దాక్కుంటుంది. ఇక అవని అక్కడికి వచ్చి ఆ కారు దగ్గర అక్షయ అక్షయ అని పిలుస్తూ చూస్తూ ఉండగా శిఖర్ వచ్చి అవని అవని ఇక్కడ ఎందుకుంటుంది అని అడుగుతూ ఉండగా నేను చూశాను బావా అని చెప్తూ ఉంటుంది. అక్షయ ఇంటి దగ్గర ఉంటుంది. ఈ రోజు మన పాపని మనం తీసుకొస్తామని చెప్పాం కాబట్టి అందరూ ఇంట్లోంచి అడుగు బయట పెట్టకుండా ఎదురు చూస్తూ ఉంటారు. మనం పదే పదే దాని గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాం కదా, అందుకే అక్షయ కనిపించినట్టు నువ్వు ఊహించుకుంటున్నావు పదా అని చెప్తూ ఉంటాడు. నాది ఊహేనంటావా అని అడుగుతూ ఉంటుంది. అంతే కదా మరి అని అంటూ ఉండగా అక్షయ నన్ను చూసినట్టు దాక్కున్నట్టు అనిపించింది బావా అని చెప్తూ ఉంటుంది. నిన్ను చూసి దాక్కోవాల్సిన అవసరం అక్షయకి ఏముంది, ఖచ్చితంగా చెప్తున్నాను, నువ్వు ఊహించుకున్నావు అని అంటూ ఉంటాడు. అది కాదు బావా అని అవని అంటుంటే అవని ఇంటి దగ్గర మన గురించి అందరూ ఎదురు చూస్తూ ఉంటారు, తొందరగా వెళ్దాం పదా అని నచ్చ చెప్పి అవనిని తీసుకుని వెళ్తూ ఉండగా అవని కారు వరకు వెళ్ళినా కూడా వెనక తిరిగి చూస్తూ ఉండగా అవని అక్కడ ఎవరు లేరవని పదా కారెక్కు అని చెప్తున్నా కూడా అది కాదు బావా, నేను ఇందాక నిజంగానే అక్షయని చూశాను అని అవని అంటుంది. అక్కడ లేదవని, నేను చూశాను కదా కారెక్కు అని నచ్చ చెప్పుకొని ఇక అవనిని కారెక్కించుకొని శ్రీధర్ అక్కడి నుంచి తీసుకుని వెళ్తూ ఉండగా ఇక అక్షయ వాళ్ళు వెళ్ళిపోవడం చూసి చెట్టు చాటు నుంచి బయటకు వచ్చి ఇక నేను వీలైనంత తొందరగా ఊరు దాటి వెళ్ళిపోవాలి మేడం, నా గురించి తెలిసిన తర్వాత దయచేసి మీరు నా గురించి వెతకండి, మీరు మీ కూతురు మీ కుటుంబం అందరూ ఎప్పుడూ బాగుండాలి అని అనుకుంటూ అక్షయ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అంతలో మరోవైపు నిహారిక కిట్టు వస్తున్న కారు నిహారిక చాలా స్పీడ్ గా పోనించి ఒక ప్లేస్ లో సడన్ గా బ్రేక్ వేయడంతో కిట్టు ముందుకు పడబోయి తన మొహానికి కారు డోర్ అద్దం తగలటంతో చచ్చాను రో, ఏమైంది నీకు, నన్ను చంపేద్దాం అనుకుంటున్నావా ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఇక నిహారిక మాత్రం సమాధానం చెప్పకుండా చాలా కోపం కారు దిగి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. కిట్టు కూడా కారు దిగి వచ్చి అక్కడ మా అన్నయ్య హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నారు, అందరి ముందు నుంచి మెల్లగా తప్పించుకొని బయటపడ్డాం, ఇక్కడ వరకు తీసుకొచ్చావు, ఏంటి నీ ప్రాబ్లం అని అడుగుతూ ఉంటాడు. రాధాకృష్ణ బావగారు గురించి ఇక టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ప్రస్తుతానికి సేఫ్ గానే తన ఆరోగ్యం ఉందని డాక్టర్ గారు చెప్పారు, నాకు తెలిసి ఇంకాసేపట్లో డిశ్చార్జ్ చేస్తారు కూడా అని నిహారిక అంటుంది. అన్నయ్యని డిశ్చార్జ్ చేసే సమయంలో మనం అక్కడ లేకపోతే బాగుంటది, అసలే ఇంటి పరిస్థితులు చాలా తేడా తేడాగా ఉన్నాయి, ఈ సమయంలో మనం కనిపించకపోతే మన మీద లేనిపోని అనుమానాలు వస్తాయి అని కిట్టు అంటాడు. మన మీద ఎటువంటి అనుమానాలు రావులే, అనవసరంగా టెన్షన్ పడకు. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అక్షయ్ గురించి. అవని వాళ్ళు ఈ రోజు కూతురు గురించి చెప్తామని బయటకు వెళ్లారు, ఖచ్చితంగా అక్షయ్ గురించి చెప్పేస్తారు. అక్షయ్ గురించి తెలిసిపోయింది అంటే మీ అమ్మ దాన్ని నెత్తిన పెట్టుకుంటుంది, అవని శిఖర్లు అయితే ఆకాశానికి ఎత్తేస్తారు, అదే జరిగిందంటే మన చేతికి చెప్ప తప్ప ఇంకేం మిగలదు అని నిహారిక అంటూ ఉండగా అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు అని అడుగుతుంటాడు. మీ అమ్మ అక్షయ్ని మొహం చూపించకుండా పోవే, నా మనవరాలు వచ్చేసరికి ఈ ఇంట్లో ఉండకే అని తిట్టినా అక్షయ్ ఎక్కడికి వెళ్ళుండదు, అవని శ్రీకర్ల అండ ఉందన్న ధైర్యంతో ఇంట్లోనే ఉండి ఉంటుంది. అందుకే మనం ఏం చేయాలంటే అందరం ఇంటికి చేరుకునే ముందే అక్షయ్ని పంపించేయాలి అని నిహారిక చెప్తూ ఉండగా ఎక్కడికి పైగా అని కిట్టు అడుగుతూ ఉంటాడు. పైకి పంపించాలా, ఇంటి నుంచి బయటికి పంపించాలా అన్నది ఇంటికి వెళ్ళిన తర్వాత డిసైడ్ చేస్తాను. అక్కడున్న పరిస్థితుల మీద మన డెసిషన్ డిపెండ్ అయి ఉంటుంది అని నిహారిక అంటుంది. లేదు బంగారం, అక్షయ బ్రతుకుంటే మనకి క్షణ క్షణం గండమే, అందులో ఎటువంటి అనుమానం లేదు. దాన్ని లేపేసి మూటకట్టి మూసీ నదిలో పడేద్దాం. అమ్మ తిట్టినందుకు ఇంట్లోంచి వెళ్ళిపోయిందని క్రియేట్ చేద్దాం, నేరం మన మీదకి రాకుండా ఉంటుంది అని కిట్టు అడుగుతూ ఉంటాడు. ముందైతే మనం ఇంటికి వెళ్దాం పదా అని నిహారిక కిట్టు ఇద్దరు ఇంటికి వస్తూ ఉంటారు. వాళ్ళకన్నా ముందే అవని శిఖర్ ఇద్దరు ఇంటికి వచ్చి చాలా సంతోషంగా స్వీట్ బాక్స్ పట్టుకొని, అత్తయ్య మావయ్య అందరూ తొందరగా బయటికి రండి, మా కూతురు గురించి చెప్తాం, బయటికి రండి, మీ మనవరాలు గురించి చెప్తాం, రండమ్మా, అమ్మా నాన్న అని ఇద్దరు కూడా పిలుస్తున్నా కూడా ఎవరు రాకపోవడంతో ఈ పాటికి అందరూ బయటికి రావాలి కదా బావా, మరి ఎవరు రావట్లేదేంటి అని అవని అడుగుతుంటుంది. కోడి పిల్లని తనుకుపోయే గద్దల్లాగా నిహారిక కృష్ణ నీళ్ళు ఎప్పుడు రెడీగా ఉంటారు కదా, వాళ్ళు కూడా బయటికి రావట్లేదేంటి అని శేఖర్ అంటాడు. అదే నాకు అర్థం కావట్లేదు, మనం మోసుకొచ్చే శుభవార్త కోసం అందరూ ఎదురు చూస్తారని అనుకున్నాను, ఇల్లంతా సందడి సందడిగా ఉంటుందని అనుకున్నాను, ఇంత నిశ్శబ్దంగా ఉందేంటి బావా అని అవని అంటుంది. అక్షయ్ అయినా కనీసం బయటికి రావాలి కదా అని ఇద్దరు కూడా అక్షయ్ని పిలుస్తూ ఉంటారు. కానీ అక్షయ కూడా రాకపోవడంతో అవని, నేను వెళ్ళి అమ్మ వాళ్ళని పిలుచుకొని వస్తాను, నువ్వు వెళ్ళి అక్షయ్ని పిలుచుకొని రా, పైన రూమ్ లో ఉంటుందేమో వెళ్ళి చూడు అని చెప్పేసి శ్రీకర్ వెళ్ళి అమ్మ అమ్మ అని వేదవతి వాళ్ళని పిలుస్తూ ఉంటాడు. ఇక అవని మేడ మీదకి వెళ్ళి అక్షయ్ ఉన్న రూమ్ లోకి వెళ్ళి వెతుకుతూ ఉంటుంది. కానీ అక్కడ అక్షయ్ లేకపోవడంతో ఇక అవని శేఖర్ ఇద్దరు మళ్ళీ కింద హాల్లోకి వచ్చేసి, ఇంట్లో ఎవరూ లేరేంటి, మనం ఏదో ఊహించుకుని వస్తే ఇలా జరిగింది ఏంటి బావా, కనీసం అక్షయ్ అయినా ఇంట్లో ఉండాలి కదా, ఈ రోజున మనం మన కూతురు గురించి చెప్తామని అన్నాం కదా, అందుకే అత్తయ్య మావయ్యలో అందరినీ ఏదైనా గుడికి తీసుకుని వెళ్ళుంటారా అని అవని అడుగుతుంటుంది. మనవరాల గురించి తెలిసిన తర్వాత గుడికి తీసుకుని వెళ్ళుండేవారు, కానీ ముందు ఎందుకు తీసుకుని వెళ్తారు, ఒకవేళ నువ్వు ఊహించిందే నిజమైతే అక్షయ్ కూడా తీసుకుని వెళ్తారంటావా అని శిఖర్ అడుగుతూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ప్రోమోలో వేదవతి వాళ్ళు రాధాకృష్ణన్ తీసుకుని హాస్పిటల్ నుంచి ఇంటికి రావడంతో అవని శేఖర్ వెళ్ళి అక్షయ ఇంట్లో లేదు, మీతో కూడా రాలేదు, అక్షయ ఏమైనట్టు అని అవని అడుగుతూ ఉంటుంది. నానమ్మ తిట్టిన తిట్లకు ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయినట్టుంది అని శబరి చెప్పుకొని ఇక అవని శేఖర్ షాక్ అయిపోతూ అక్షయని తిట్టారా ఎందుకు అని అడుగుతుండగా, ఈ రోజు ఏం చేసిందో తెలుసా, నా పెద్ద కొడుకుని చంపబోయింది, మేము వచ్చేసరికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండుంటే నేనే బయటికి గంటేసి ఉండేదాన్ని అని వేదవతి చెప్తూ ఉండగా ఇక అవని శేఖర్ షాక్ అవుతూ ఉంటారు. అక్షయ ఇంటి నుంచి వెళ్ళిపోయింది, అరిష్టం పట్టినట్టే అని పెద్దరాజు అంటూ ఉండగా, అది ఇంటి నుంచి వెళ్ళిపోతే ఎందుకు అరిష్టం పడుతుంది, అదేమైనా ఇంటి వారసురాలా అని వేదవతి అరుస్తూ ఉండగా, అవును అక్షయ ఇంటి వారసురాలే, అక్షయ ఇది అక్షరాల అత్తయ్య జాతకం అని అవని పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇక ఆ మాట విన్న వేదవతి ప్రసాదరావు అందరూ షాక్ అవుతూ ఉంటారు. అదే సమయానికి అక్కడికి వచ్చిన నిహారిక కిట్టు కూడా షాక్ అవుతూ ఉండగా, మరోవైపు అక్షయ ఒక వెహికల్లో ఆ ఊరు దాటి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అవని వారి దగ్గర నేను పెట్టిన లెటర్ గురించి మీరు నిలదీశారు కదా, వాటికి సమాధానం ఎవరో కాదు అక్షయ అత్తయ్య అని అవని చెప్పడంతో ఇక మరోసారి అందరూ షాక్ అవుతూ ఉంటారు.